చెరసాలలో ఉండం కానీ మనసు మాత్రం ఒక చెరసాలలో బంధించబడి ఉంటది. ఏంటా చెరసాల అంటే, ఇంకా నాకు ఏ కార్యం జరగదులే, దేవుడు ఉన్నారు కదా, దేవుని శక్తి ఉంది కదా, ప్రార్థన అనే శ్రేష్టమైన ఆయుధం ఉంది కదా, నువ్వెందుకు ఉపయోగించుకోలేకపోతున్నావు? ఎందుకు కొన్ని రకాలైన ఆలోచనలు అనే చెరసాలలో బంధించబడి ఉండిపోయి ఇంక ఇదే జీవితం అని ఎందుకు ఫిక్స్ అవుతున్నావు? ఇక్కడ ఒక సిస్టర్ ఉన్నారు మన చర్చ్లో, ఎస్కే దైవకృప గారు ఉన్నారు ఇక్కడ? ఈరోజు రాలేదా? ఎస్కే Daivakrupa sister, I think last few weeks కూడా ఆమె తన సాక్ష్యాన్ని చెప్పారు అని చెప్పారు. నేను సాక్ష్యాల టైం తర్వాత నేను వాక్యం అందించడానికి వచ్చాను కాబట్టి నేను లైవ్ లో చూడలేదు, కానీ ఆమె చెప్పానని చెప్పారు. ఆమె ఒక ముస్లిం కుటుంబం నుంచి ప్రభుని నమ్ముకున్నారండి. పోయిన సంవత్సరంలో ఆఖరు నెలల్లో నేను ఆ నేను ఆస్తమాతో బాధపడుతున్నప్పుడు ఆత్మీయ తండ్రి గారు ప్రార్థన చేసినప్పుడు ఎలా స్వస్థత పొందానో నేను నా సాక్ష్యం చెప్పాను. ఇంతకు ముందు కూడా చెప్పాను, కానీ కొన్నిసార్లు దేవుడు ప్రేరేపణ ఇచ్చినప్పుడు మళ్ళీ చెప్తూ చెప్తూ ఉంటాను. ఆ సాక్ష్యం నేను చెప్పిన తర్వాత ఆమెలో దేవుడు ఒక విశ్వాసాన్ని మరి ఇచ్చారంట. ఏంటా విశ్వాసం అంటే, దైవజనరాలి యొక్క ఆస్తమా నుండి దేవుడు స్వస్థపరిచినప్పుడు నాకున్న ఆరోగ్య సమస్య నుండి దేవుడు ఎందుకు బాగు చేయడని ఒక పట్టుదల. ఆమెకి నిజానికి దేహంలో చాలా అనారోగ్యాలు ఉన్నాయి. వాటిలో ఒకటి ఏంటంటే she had very high sugar, చాలా ఎక్కువ షుగర్ ఆ సిస్టర్కి ఉండేది. ఆ అంతకు ముందు కూడా ఒక్కొక్కసారి నా దగ్గరకు వచ్చి చెప్తూ ఉండేవారు, అస్సలు బాగాలేదమ్మా, తల నుండి కాలు వరకు అన్ని రోగాలే, నాకు చాలా బలహీనంగా ఉన్న ప్రార్థన చేయమని. నాలుగు వందల పైన ఉండిందంటండి షుగర్. షుగర్ ఉన్నప్పుడు కొంతమందికి ఏమవుతూ ఉంటదంటే అది కంటి నరాల మీద కూడా ఎఫెక్ట్ అయ్యి ఆమెకి బ్లర్డ్ విజన్ కనబడడం. ఇప్పుడు మీరు ఎదురుగున్నారమ్మా, కానీ నాకు ఏదో మనిషి ఆకారం ఉన్నట్లు కనబడుతున్నారు కానీ నాకు స్పష్టంగా కనపడట్లేదు, నా కంటి చూపు కూడా తగ్గుతా ఉంది అని ఒక వారం వచ్చి ప్రేయర్ చేయించుకున్నారు. అయితే నేను ఎప్పుడు ఎప్పుడైతే ఆ సాక్ష్యం చెప్పానో, ఆస్తమా నుండి దేవుడు నన్ను స్వస్థపరచని సాక్ష్యం చెప్పిన తర్వాత ఆమె ప్రార్థన చేసుకోవడం మొదలు పెట్టారంటండి. దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి, దేవా నాకు దైవజనరాలకి స్వస్థత ఇచ్చినట్లు నాకు కూడా స్వస్థత ఇవ్వు, నాకు కూడా ఆరోగ్యం ఇవ్వని ఆమె దేవుని సన్నిధిలో మొరపెట్టుకున్న తర్వాత ఆమె చెప్పిన సాక్ష్యం ఏంటంటే, నాలుగు సార్లు వెళ్ళి బ్లడ్ టెస్ట్లు చేయించుకుంటే వంద కన్నా కొంచెమే ఎక్కువ ఉందంట షుగర్. దేవుడు తగ్గించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. ఇంకొక మాట కూడా చెప్పారండి, ఇప్పుడు నా కళ్ళు కూడా బాగా కనబడుతున్నాయమ్మా, షుగర్ దేవుడు సెట్ చేసేసారు, నా కంటి చూపు కూడా. ఈవిడంట కొన్నిసార్లు మన తోమా గారి చెల్లెల్లాగా ఉంటాం కదా, మళ్ళీ మళ్ళీ టెస్ట్ చేయించుకుంటుందంటే, ఎందుకంటే ఏమో ముందొచ్చింది తప్పు వచ్చిందేమో అని మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఒకసారి రక్త పరీక్ష చేయండి, గ్లూకోమీటర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి అంటే వాళ్ళు అన్నారంటే తిట్టారంట, ఇంకెన్నిసార్లు చూపించుకుంటావమ్మా, చెప్తున్నాం కదా నాలుగు సార్లు పొడిపించుకున్నాం, ఇంకా మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయించు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ఆయన కార్యాలు చేసే దేవుడు, దేవుని నామానికి మహిమ కలుగును కాక, హల్లెలూయా. ఆయన సన్నిధిలో, ఆయన పరిశుద్ధ ఆలయంలో మన ప్రార్థనలు వింటున్నాడు దేవుడు. దానికే ఇవన్నీ రుజువులు, దానికే ఇవన్నీ ఆయన చేస్తున్న కార్యాలే ఆయన శక్తికి రుజువులుగా ఉన్నాయి. ప్రేమైన సహోదరి, నీ జీవితంలో కూడా ఒకవేళ సమస్యలు ఉండొచ్చు, కొన్ని సంవత్సరాలుగా నువ్వు వేదన పడుతూ ఉండొచ్చు, కొన్ని నెలలుగా నువ్వు వేదన పడుతూ ఉండొచ్చు, but you don't have to live with that problem for the rest of your life.
జీవితకాలం అంతా అదే సమస్యతో నువ్వు బ్రతకాల్సిన అవసరము లేదు. దేవుడు కార్యాలు జరిగించేవాడు, ఆయన పరమ వైద్యుడు, ఆయన శక్తికి అసాధ్యమైనది ఏది లేదు. ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు, ఉదయాన మధ్యాహ్నము సాయంకాలం మొరపెట్టుకుంటున్నా, నా భారాన్ని దేవునిపై మోపుతున్నా, ఆయన కొరకు మౌనంగా నేను మౌనంగా కనిపెట్టడం అంటే అర్థం ఏంటంటే ఒక కాన్ఫిడెన్స్. ప్రస్తుతానికి నాకేం కనపడట్లేదు, కానీ నాకు తెలుసు నా ప్రార్థనకి జవాబు జవాబు వచ్చేదాకా నిద్ర పట్టకుండా, జవాబు వచ్చేదాకా నిరాశగా, జవాబు వచ్చేదాకా ఏడుస్తూ ఉండాల్సిన అవసరం లేదండి. జవాబు వస్తుంది అని తెలిసినప్పుడు ఎలా ఉంటాం? కొన్నిసార్లు ఉద్యోగాలకి ఆఫర్ లెటర్, జాయినింగ్ లెటర్ అని ఉంటదండి. ఆఫర్ లెటర్ ఇచ్చేస్తారు, జాయినింగ్ ఎప్పుడో చెప్తామమ్మా తర్వాత ఇస్తామంటారు. ఎప్పుడైతే ఆఫర్ లెటర్ వస్తుందో అందరికి చెప్పేసుకుంటారు ఏమని, నాకు జాబ్ వచ్చేసింది వచ్చేసిందని. ఆ జాయినింగ్ లెటర్ కొన్నిసార్లు మూడు నెలలు అవ్వచ్చు, కొన్నిసార్లు ఆరు నెలలు. అది వచ్చేదాకా ఏడుస్తా కూర్చోరు కదా, కూర్చుంటారు ఎవరైనా? నాకు వస్తుందో రాదో, వస్తుందా రాదని కూర్చోరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఆఫర్ లెటర్ వచ్చిందంటే ఖచ్చితంగా జాయినింగ్ లెటర్ వస్తుంది, వెళ్ళి నేను జాయిన్. దేవుడి కార్యాలు నిశ్చయంగా జరుగుతూనే విశ్వాసం నీకున్నప్పుడు, హన్నా గురించి మనం చదివినట్లయితే మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయంలో ఆ యాజకుడైన ఏలీ చెప్పాడంట, దేవుడు వచ్చే సంవత్సరం ఈ సమయానికి నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు అని అన్నప్పుడు ఆ దినము నుండి ఆమె ఇంకా దుఃఖముఖిగా లేదంటండి. హర్ కౌంటెనెన్స్ చేంజ్డ్ అని ఉంటది ఇంగ్లీష్ బైబిల్లో. ఆమె ముఖ కవలికలు, ఆమె స్థితిగతులన్నీ చాలా రిలాక్స్ గా ఉంటుంది. ఇంటికి రాగానే భర్త అనుకొని ఉంటాడు, పెనిన్నా అనుకుంటది, ఏంటి డిప్రెషన్ లో కనపడట్లేదు, ఏంటి ఏడుపు మొహము ఉండదు, ఏడుపు మొహం. ఎందుకంటే జవాబు వస్తదని విశ్వాసము నిశ్చయత ఉంది కాబట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. Your face should reflect your faith. నీ ముఖంలో ఏం కనబడాలి? విశ్వాసము. అంటే విశ్వాసం కలిగిన వాళ్ళు ఎలా ఉంటారు? ధైర్యంగా. విశ్వాసం కలిగిన వారు నిరుత్సాహాన్ని, డిప్రెషన్, ఎందుకు బతుకుతున్నాం అన్న ఎక్స్ప్రెషన్ ఉండదండి వాళ్ళ ముఖంలో. ఏముంటదంటే చాలా ధైర్యం ఉంటది, నమ్మిక ఉంటది, కాన్ఫిడెన్స్ ఉంటది. మన మీద మనకు కాన్ఫిడెన్స్ కాదు, కార్యాలు జరిగించే దేవుని యందు నమ్మిక. కొందరు గుర్రములను బట్టి రథములను బట్టి అతిశయపడతారేమో, కానీ మనమైతే మన దేవుడైన యెహోవాను బట్టి అతిశయపడదుము. దేవుడు మన ప్రార్థనలు వింటారు. కొన్నిసార్లు మన ప్రార్థనలు క్లారిటీగా ఉంటాయండి. కొన్నిసార్లు మన ప్రార్థనలు we know what to ask, మనకి ఏం అడగాలో తెలుసు. కొన్నిసార్లు మన ప్రార్థనలు ఎలా ఉంటాయంటే, Lord I don't know what to do, నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు ఏసయ్యా. ఎప్పుడేం చేశారా ఆ ప్రార్థనలో? నేను చేశానండి. మీరు ఎప్పుడేం చేశారా? చేయలేదా? చేశాం కదా. నాకు ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఇంకొక రకమైన ప్రార్థన ఉంటుందండి, అది కూడా నేను చేశాను. మరి మీరు చేశారో లేదో కానీ నా వల్ల కావట్లేదయ్యా. చేశారా? నా వల్ల చేసాం. Let's be honest కదా. పరలోకపు తండ్రి దగ్గర మనం చేసే ప్రార్థనలు కొన్ని చాలా మంచిగా ఉంటాయండి. మంచి పదజాలంతో, మంచిగా, మంచి బిగినింగ్, మంచి ఎండింగ్. కొన్నిసార్లు ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు జీవితంలో నలిగిపోతాం, ఇంకా నా వల్ల. ఇప్పుడు దేవుడు అంటాడు, నీ వల్ల కావట్లేదే, నా వల్ల అవుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నీకేం చేయాలో చేత కావట్లేదు కదా, నీకేం చేయాలో తెలియట్లేదు కదా, నేను చెప్తా, నేను నడిపిస్తా, నేను అడుగులు వేయిస్తా, నేను చేయి పట్టుకొని ముందుకు తీసుకువెళ్తా. నా వల్ల కావట్లేదే అక్కడ కూర్చుండిపోయామనుకో, ఎత్తుకొని మోసేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని వాడను. You can pray any kind of prayer. ఒక చంటి బిడ్డ తల్లి దగ్గర తండ్రి దగ్గర ఎలాగా ఫిల్టర్స్ ఉంటాయండి? ఫిల్టర్స్ ఉంటాయి పిల్లలకి. ఫిల్టర్స్ అంటే మన వాటర్ ఫిల్టర్ కాదు, నోటికి ఫిల్టర్. పిల్లలకి నోటికి ఫిల్టర్స్ ఉంటాయా? చాలా అమాయకంగా చాలా సింపుల్గా వచ్చి ఏం చెప్పాలో అది చెప్పేస్తూ ఉంటారు. కొన్నిసార్లు పిల్లల మాటలు వింటే మనకి నవ్వొస్తూ ఉంటది కదండి. పిల్లల మాటలు వింటే కొన్నిసార్లు ఆశ్చర్యం అనిపిస్తుంది, కొన్నిసార్లు నోటి మీద వేయాలి, ఇక్కడ మాట్లాడవు కానీ బయట మాట్లాడవు, పరువు పోద్ది. ఎందుకంటే వాళ్ళ ఫిల్టర్స్ ఉండవు పిల్లలు మాట్లాడే మాటలకి. పరలోకపు తండ్రి దగ్గర కూడా you can just speak whatever comes to your heart. నీ హృదయంలో ఉన్న పరిస్థితి ఉన్నది ఉన్నట్టు నువ్వు చెప్పుకోవచ్చు. ఆయన అర్థం చేసుకునే పరలోకపు తండ్రి. ఒక మాట ఎక్కువ వింటా ఉన్నామండి ఈ మధ్యకాలంలో, రా అండ్ అన్ఫిల్టర్డ్ అని. రా అంటే ఏంటంటే అన్ప్రాసెస్డ్. అన్ప్రాసెస్డ్. దేవుని సన్నిధిలో నీవు నేను కూడా హృదయం తెరిచి ఏముందో అదే. కొన్నిసార్లు మైండ్ అంత పిచ్చి పిచ్చిగా ఉంటుందండి. కొన్నిసార్లు మనసు చాలా కలవరంగా ఉంటది, ఏం చేయాలో అర్థం కాదు, ఏమీ తోచదు. You can just say, నా మనసు ఇలా ఉంది ప్రభువా, నాకు నువ్వు సహాయము, నాకు నువ్వు నాతో మాట్లాడు, నా మనసును నువ్వు కుదుటపరచు. కొన్నిసార్లు మనసు మరి ఒక రెపరెపలాడుతూ ఉంటాయి కదా, జెండా అలా ఉంటది. It's very wavering. కొన్నిసార్లు ఒక స్థిరమైన మనసు ఉండదు, హృదయం నెమ్మదిగా ఉండదు. అటువంటి పరిస్థితుల్లో కూడా you can go straight to the presence of God. దేవుని సన్నిధికి వెళ్ళి హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయం పదహారవ వచనం చూడండి, ధైర్యముతో ఆయన కృపాసనము యొద్దకు చేరొచ్చు. చూడండి ఆ మాట, హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయం పదహారవ వచనం, గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనము యొద్దకు చేరుదము.
కనుక మనము కనికరింప సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము.
We can go to the throne of grace with confidence. ధైర్యంతో ఎవరైనా వెళ్ళొచ్చండి, ఎవరైనా వెళ్ళొచ్చు. ఏ సమయంలో అయినా వెళ్ళొచ్చా? వెళ్ళొచ్చు. ఏ స్థితిలో అయినా వెళ్ళొచ్చా? Is it ever too late to go to God? కొన్నిసార్లు డాక్టర్స్ టూ లేట్ అంటారు, అంటారా లేదా? ఇప్పుడు అమ్మ వచ్చేది, ఇంత ముద్ర పెట్టుకున్నాక వచ్చేది, ఇంకా ముందు రావచ్చు కదా, ముందు వచ్చుంటే హెల్ప్ చేసేవాళ్ళు. కానీ దేవుడు ఎప్పుడు అనరండి, it's never too late to call up on the name of the Lord. ఆలస్యం అయిపోయింది అని దేవుడు ఇప్పటికైనా వచ్చావు, సంతోషం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇంత ఆలస్యము అని దేవుడు అనరు. ఇంత పెద్ద పరిస్థిత నేనేమి చేయలేను అని దేవుడు అనరు. నేను సర్వశక్తి గల దేవుడును, నాకు అసాధ్యమైంది ఏదైనా ఏం లేదయ్యా. సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయనకు అసాధ్యమైంది ఏది? ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.